హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. ఢిల్లీలో నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవండి. నేను ఆర్డర్ మీద మాత్రమే వెహికల్స్ తెప్పిస్తుంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తాను, రాని వారికి కూడా వాళ్ళ అమౌంట్ పంపించినట్లయితే కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. చాలా అంటే చాలా వెహికల్స్ అయితే పంపించినాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ నాకు ఫోన్ చేయొచ్చండి. మీ కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ మీ ఏరియాని బట్టి చార్జెస్ అయితే ఉంటాయి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి అదర్ స్టేట్ వెహికల్ మీరు ఏది తీసుకున్నా కూడా మీకు ఫైనాన్స్ అనేది రావండి. ఫుల్ పేమెంట్ కట్టి తీసుకోవాలి. మీరు లోకల్లో ట్యాక్స్ కట్టుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడైతే మాత్రం ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకోవాలండి. అది ట్యాక్స్ కూడా మీకు ఇయర్ని బట్టి, ఇన్వాయిస్ అమౌంట్ని బట్టి మీకు ట్యాక్స్ అనేది వస్తుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం ఉందండి. మారుతి సుజుకి S Cross ZETA variant అండి. Diesel version, manual transmission vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Bumper to bumper original vehicle. As it is నేను కస్టమర్ కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నానండి. బండి బండికి ఇంకా ఏది కూడా చేయలేదు. Bumper to bumper original vehicle. బండికి రబ్బింగ్ చేయలేదు, డ్రై క్లీనింగ్ చేయలేదు, ఏది కూడా చేయలేదు. ఒరిజినల్ వెహికల్ అంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పదిహేడు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్. నా దగ్గర రికార్డు కూడా అవైలబుల్గా ఉంది. నేను రికార్డు కూడా పంపిస్తాను. నాకు ఫోన్ చేయండి, నాకు వాట్సాప్లో హాయ్ అని పంపండి, నేను రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా చేంజ్ చేయడం జరిగిందండి. Eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా ninety to hundred percent step tyre అవుతుందండి. రెండు మూడు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు స్టెప్ టైర్, అంతమించి స్టెప్ టైర్ కూడా యూజ్ చేయలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూసుకోవచ్చండి మీరు. ప్రతి చోట కూడా కంపెనీ మార్కింగ్స్, కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైమింగ్ చైన్ చూసుకునే కంపెనీ టైమింగ్ చైన్ ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదు. ఎక్కడ కూడా అటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. గేర్ బాక్స్ కూడా సీల్డ్ ఉంది. స్పానర్ అసలు ఇంజన్లో ఇంతవరకు కూడా స్పానర్ పెట్టలేదండి వెహికల్కి. వెహికల్ అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉందండి.
బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. చూసుకోవచ్చు మీరు. స్టిక్కర్స్, హెడ్లైట్ మీద స్టిక్కర్స్ ప్రతిదీ కూడా కంపెనీ నుంచి ఏ విధంగా అయితే వచ్చిందో ఇంతవరకు కూడా అదే విధంగా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చాలా నీట్గా అవుతుంది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. హర్యానా నెంబర్ వెహికల్. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అవుతుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా తీసుకోవడం జరిగింది. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు మీరు. ఈ నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకోండి, ఒరిజినల్గా అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఏడు వేల నాలుగు వందల యాభై మూడు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లారిటీ అవుతుంది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేయించినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది vehicle. Seat cover company fitted seat covers అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ యొక్క డోర్స్ యొక్క సీల్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు eighty to ninety percent action back side tyre position కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. మారుతి సుజుకి S Cross smart hybrid engine అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lines vehicle అనేది అదే విధంగా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. డిక్కీ గ్లాస్, డిక్కీ ఒరిజినల్ చూసుకోవచ్చు. డిక్కీకి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. స్టెప్ మీటర్ చూసుకోవచ్చు అండి. స్టెప్ మీటర్ కూడా ninety to hundred percent step అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది.
వెహికల్ అయితే సీల్డ్ వెహికల్ అండి. డిక్కీ గ్లాస్ వర్జన్లో ప్రతిదీ కూడా ఒరిజినల్ అయితే ఉందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. అలాగే డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ యొక్క డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ప్రవీణ్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross Zeta variant diesel version manual transmission vehicle, రెండు వేల పదిహేడు నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్. నా దగ్గర రికార్డ్ కూడా అవైలబుల్ ఉంది. నేను ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్ టైర్ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. నావిగేషన్ చిప్ అయితే లేదు, నావిగేషన్ చిప్ అయితే లేదు. రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కీస్ కూడా టూ చూపిస్తున్నాను. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.